ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారత్ డెన్మార్క్ దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత విస్తరించాలని నిర్ణయించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా దేశ పౌరుల హక్కులను కాపాడతామని మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి kiranrijiju తెలియజేశారు. రాబోయే వర్షాకాలంలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం imd వెల్లడించింది. కాంగ్రెస్ నాయకులు soniagandhi, rahulgandhiలపై నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈరోజు ఛార్జిషీట్ దాఖలు చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు డెన్మార్క్ ప్రధానమంత్రి మెట్టే ఫ్రెడరిక్సన్తో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇరు దేశాల నాయకులు భారతదేశం డెన్మార్క్ హరిత వ్యూహాత్మక భాగస్వామ్యానికి తమ బలమైన మద్దతును పునరుద్ఘాటించారు. రెండు దేశాల ప్రయోజనం కోసం పలు రంగాలలో సహకారాన్ని పెంచుకోవడంపై చర్చించారు. రెండు వేల ఇరవైలో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ప్రారంభించినప్పటి నుండి ఉన్నత స్థాయి సంప్రదింపులు జరుపుతున్నాయని, భారతదేశంలో డెన్మార్క్ పెట్టుబడులు హరిత పరివర్తనకు దోహదపడటానికి అనుకూలమైన పరిస్థితులను సృష్టించిన వివిధ రంగాలలో తమ భాగస్వామ్యాన్ని మరింత విస్తరించాలని నిర్ణయించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా దేశంలోని ఏ ఒక్క పౌరుడి భూమిని ఎవరూ అక్రమంగా లాక్కోకుండా నిరోధించడం కేంద్ర ప్రభుత్వ విధానంలో భాగమని మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి kiranrijiju తెలియజేశారు. కొచ్చిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నాయని, వక్ఫ్ సవరణ చట్టం ఏ సమాజాన్ని లక్ష్యంగా చేసుకోవడం లేదని, అనేక ముస్లిం సంస్థలు ఈ చట్టానికి మద్దతునిచ్చాయని పేర్కొంటూ,
We must give justice to the thousands and thousands of people who have lost their rightful claim, their ownership on their particular lands. This is not related to or targeted to Muslim alone. There are some campaign going on to set a narrative that the central government is working against Muslim community. No, we are here to correct the mistakes done in the past and to provide justice to the needy people.
దేశంలోని చాలా ప్రాంతాలలో రాబోయే వర్షాకాలంలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం imd తెలిపింది. ఈ దఫా మొత్తం వర్షాకాలం సీజన్లో ఎల్ నినో తరహా వాతావరణ పరిస్థితులు ఏర్పడే అవకాశమే లేదని స్పష్టం చేసింది. న్యూఢిల్లీలో ఈరోజు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఈ వివరాలను imd chief Mrutyunjay Mohapatra వెల్లడించారు.
జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నాలుగు నెలల పాటు వర్షాకాలం ఉంటుందని, ఈ వ్యవధిలో దీర్ఘకాలిక వర్షపాత సగటు ఎనబై ఏడు సెంటీమీటర్లుగా ఉంటుందని, ఇందులో దాదాపు నూట ఐదు శాతం మేర సగటు వర్షపాతం ఈసారి కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఎల్నినో తరహా వాతావరణ పరిస్థితులు ఏర్పడితే వర్షాకాలంలో సాధారణం కంటే తక్కువ స్థాయిలో వర్షాలు పడతాయని, ఈసారి భారత్లో ఆ తరహా ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడే అవకాశాలు కనిపించడం లేదని మృత్యుంజయ్ మొహపాత్ర వివరిస్తూ.
Monsoon rainfall during the season June to September is expected to be above normal for the country as a whole. Quantitatively, the seasonal rainfall during first June to thirtieth September taken together for the country as a whole is expected to be one hundred five percent of the long period average. The long period average rainfall is eighty-seven centimeters. For the country, if you look at, we are expecting normal to above normal rainfall activity in most parts except northeastern states, Tamil Nadu, Ladakh and some parts of Bihar, where rainfall is expected to be below normal during the monsoon season.
ఇదిలా ఉండగా వడగాడ్పులు మాత్రం గత సంవత్సరంతో పోలిస్తే వచ్చే జూన్ నుండి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని భూశాస్త్ర మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఎం రవిచంద్రన్ తెలిపారు.
Heat wave is going to be getting more and more in the coming months. Of course, the heat wave will be almost double this number. Frequency will be more than the last year, and also the moisture content also will be more. So there will be more and more discomfort, especially in the month of May and in maybe in the North India in June also.
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. వక్ఫ్ సవరణ చట్టంపై ముర్షిదాబాద్లో జరిగిన హింసాకాండపై జోక్యం చేసుకోవాలని పశ్చిమ బెంగాల్ భారతీయ జనతా పార్టీ విభాగం ఆ రాష్ట్ర గవర్నర్ డాక్టర్ సివి ఆనంద్ బోస్ను కోరింది. ఈ ఘటనపై ప్రత్యేక దర్యాప్తు బృందంతో కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరపాలని కోరుతూ శశాంక్ శేఖర్ ఝా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదిలా ఉండగా బీఎస్ఎఫ్ అదనపు director general A D G Ravi Gandhi నిన్న ముర్షిదాబాద్లోని సంషేర్గంజ్ను సందర్శించి ఆ రాష్ట్ర డీజీపీ రాజీవ్ కుమార్, దక్షిణ బెంగాల్ ఏడీజీ సుప్రతిమ్ సర్కార్తో సమీక్షా సమావేశం నిర్వహించారు. హింస ప్రభావిత ప్రాంతాల్లో శాంతి భద్రతలను నెలకొల్పడానికి బీఎస్ఎఫ్, పోలీసులు సంయుక్తంగా పనిచేస్తారని ఏడీజీ తెలిపారు. నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ నాయకులు సోనియాగాంధీ, రాహుల్ గాంధీలను చేర్చుతూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ ఛార్జ్ షీట్లో Congress overseas chief Sam Pitroda, Suman దూబేతో పాటు మరికొంతమంది పేర్లను కూడా చేర్చింది. ప్రత్యేక న్యాయమూర్తి విశాల్ గోగ్నే ఈ కేసును తదుపరి విచారణ కోసం ఈ నెల ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేశారు. కాగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం పీఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ నేరానికి సంబంధించి ఈ ఛార్జిషీట్ దాఖలు చేయబడింది.
ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఈ రోజుతో డెబ్బై ఐదు వసంతాలను పూర్తి చేసుకుంది. ఈ వజ్రోత్సవ వేడుకల పైలాన్ను ఆకాశవాణి వార్తా సేవల విభాగం director general doctor Pragya Paliwal Gaur ఈ రోజు వర్చువల్ విధానంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆకాశవాణి హైదరాబాద్ సిబ్బందిని ఉద్దేశించి డాక్టర్ ప్రజ్ఞా పలివాల్ గౌర్ మాట్లాడుతూ, ప్రసార సాంకేతికత అనలాగ్ నుండి డిజిటల్ ట్రాన్స్మిటర్లకు మారడంతో ప్రసార సామర్థ్యాలు మెరుగయ్యాయని పేర్కొన్నారు. ఇంటర్నెట్ టెక్నాలజీని స్వీకరించడంతో ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రసారాలు మరింత విస్తరించాయని, దీంతో వివిధ ఛానెళ్ల ప్రత్యక్ష ప్రసారాలు కూడా సాధ్యమయ్యాయన్నారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం పట్టణ, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సైతం విజయవంతంగా ప్రసారాలు అందించడంతో నిజమైన సమ్మిళత్వం సాధించిందని డాక్టర్ ప్రజ్ఞా పలివాల్ గౌర్ శుభాకాంక్షలు తెలిపారు.
This journey of seventy-five years has been marked by dedication, innovation, and a steadfast commitment to showcasing the nation's diverse voices and stories. Akashvani Hyderabad has been catering to diverse population of Telangana by broadcasting content in seven languages, ensuring inclusivity and broad accessibility. The station offers a mix of programs that resonate with the cultural and social fabric of Telangana. I extend my congratulations to the entire team of Akashvani Hyderabad on this momentous occasion and wish all of you continued success in your mission to inform, educate and entertain the masses.
Tamil Nadu ప్రభుత్వం రాష్ట్ర స్వయం ప్రతిపత్తిపై సూచనలకు కమిటీని ఏర్పాటు చేసింది. స్వయం ప్రతిపత్తి కోసం తీసుకోవాల్సిన చర్యలను ఆ కమిటీ సిఫారసు చేయనుంది. కమిటీ ఏర్పాటుని ఆ రాష్ట్ర కాంగ్రెస్ కూడా స్వాగతించింది. ఇటీవల ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి, తమిళనాడు ప్రభుత్వం మధ్య వివాదాలు నెలకొన్న వేళ ఈ నిర్ణయం ప్రాధాన్యత సంతరించుకుంది. గత కొద్ది రోజుల క్రితం పెండింగ్ బిల్లుల ఆమోదంపై తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుని ఆశ్రయించగా, పెండింగ్లో పెట్టిన పది బిల్లులు గవర్నర్ ఆమోదం పొందినట్టే భావించాలని న్యాయస్థానం స్పష్టం చేసిన నేపథ్యంలో వాటికి చట్టబద్దమైన హోదా కల్పిస్తూ ప్రభుత్వం గెజెట్ విడుదల చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఐదు వేల నూట యాభై ఏడు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి వెయ్యి ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్ల లాభంతో డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం ఐదు వందల పాయింట్లు లాభపడి ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ ఎనభై ఐదు పాయింట్ ఏడు ఏడుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై నాలుగు డాలర్ల వద్ద ట్రేడవుతూ ఉండగా, బంగారం ఔన్స్ మూడు వేల రెండు వందల నలభై రెండు డాలర్ల వద్ద కొనసాగుతోంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్, డెన్మార్క్ దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత విస్తరించాలని నిర్ణయించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం ద్వారా దేశ పౌరుల హక్కులను కాపాడతామని మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి kiranrijiju తెలియజేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.